ఇప్పటి యువతరానికి మొబైల్ ఫోన్ లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు. పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చేతిలో ఫోన్ తప్పనిసరిగా ఉంటుంది. చాలామందికి అది ఒక అలవాటుగా మారిపోయింది. ఉదయం లేవగానే ఎవరి మెసేజ్ వచ్చిందో, యూట్యూబ్ రీల్స్ చూడడం, నోటిఫికేషన్లు చూసుకోవడం ఇవన్నీ మనం చేసేస్తున్నాం కదా. కానీ ఈ అలవాటు మన ఆరోగ్యానికి ఎంత హానికరమో చాలామందికి తెలియదు. తాజా అధ్యయనాల ప్రకారం ఉదయం లేవగానే మన మానసిక స్థితిపై చెడు ప్రభావం చూపుతుంది. ఫోన్ చూసిన వెంటనే మన మెదడు పనిచేయడం మొదలు పెడుతుంది. దాంతో ఒత్తిడి, ఆందోళన, అలసట వంటి సమస్యలు పెరుగుతాయి. మరియు ఫోన్ స్క్రీన్ నుంచి వచ్చే బ్లూ లైట్స్ కళ్ళకు చాలా హానికరం. ఇది పిల్లలకైనా పెద్దలకైనా కళ్ళల్లో నొప్పి, మసక చూపు, తలనొప్పి కలిగించవచ్చు. వైద్యులు ఏం చెబుతున్నారంటే ఉదయాన్నే ఫోన్ చూడడం మానేయండి. దానికి బదులు కాసేపు బయటకు వెళ్ళి వాకింగ్ చేయండి, లేదా వ్యాయామం చేయండి, లేదా మీ ఇష్టమైన వారితో మాట్లాడండి. అలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోజంతా ఎనర్జీగా ఫీల్ అవుతారు. మొబైల్ను అవసరమైనప్పుడు మాత్రమే వాడండి. అది అలవాటుగా కాదు. చిన్న మార్పు చేస్తే పెద్ద మార్పు వస్తుంది. ఉదయం లేవగానే ఫోన్ దూరంగా పెట్టండి. మీ రోజును పాజిటివ్గా ప్రారంభించండి.